Meerpet Madhavi కేసులో భర్త gurumurthy సంచలన విషయాలైతే బయట పెడుతూ ఉన్నాడు. ఇక శనివారం రోజు నుంచి కూడా పోలీసుల కస్టడీలో మనకు విచారణ ఎదుర్కొంటున్నటువంటి gurumurthy చాలా విషయాలను అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఇదంతా కూడా, ఇది నిజంగా మనం ఎన్నో రకాలుగా అప్పుడు అందరినీ కూడా తప్పుదోవ పట్టించినటువంటి gurumurthy ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనుకునేంత దిగజారిపోయి మరి ఈ ఘటన అయితే చేశాడనమాట. ఇక ఇందులో మనకు శనివారం కస్టడీకి వెళ్ళినటువంటి gurumurthy సంచలన విషయాలు అయితే బయట పెడుతున్నాడు. ఇక కోర్టుకు వెళ్ళినప్పుడు నాకు పోలీసులు వద్దు, కోర్టు వద్దు, జైలు వద్దు, నాకేమీ వద్దు, అసలు లాయరే వద్దు నా కేసు వాదించడానికి, నేను జైల్లోనే ఉంటానని చెప్పిన అటువంటి మొండి gurumurthy ఇప్పుడు తాజాగా అలాంటి విషయాలే మనకు బయట పెడుతూ ఉన్నాడు. అసలు ఇతన్ని ఏం చేయాలనేది కూడా వాళ్ళు కూడా పోలీసులు కూడా షాక్కు గురైపోతున్నారు అనమాట. వీడు చెప్పే విషయాలన్నీ కూడా, ఈ gurumurthy చెప్పే విషయాలన్నీ కూడా. అసలు ఈ gurumurthy ఒకడే కాదండి ఇదంతా కూడా చేసింది. మనము ముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఇతనితో పాటు మరొక ముగ్గురు ఉన్నారని. ఇక A1 gurumurthy పైన హత్య యత్నం ఇవన్నీ కూడా నేరాలు అయితే వచ్చాయి gurumurthy A1. ఇక A2 gurumurthy చెల్లెలు సుజాత, A3 gurumurthy తమ్ముడు కిరణ్, A4 gurumurthy తల్లి సుబ్బలక్ష్మమ్మ. నలుగురి పాత్ర ఉంది ఈ మాధవి హత్య కేసులో. ఈ నలుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక gurumurthy కస్టడీలో ఉన్నారు, వీళ్ళ ముగ్గురు మాత్రం పరారీలో ఉన్నారు. వీళ్ళపైన గృహహింస కేసు అనేది నమోదైందనమాట. ఇక ఇంతకీ ఏం జరిగింది ఏంటి, ఈ ముగ్గురు ఎందుకు మనకు gurumurthy భార్య మాధవిని హతమార్చారు వీళ్ళు నలుగురు కలుసుకొని? అసలు మొత్తానికి మాధవి ఏం చేసింది, వీళ్ళని ఏమైనా చేసిందా మాధవి, వీళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టిందా అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్, ఇలాంటి సమాజంలో జరిగేటివి, మనకు పనికొచ్చేటువంటి విషయాల గురించి మీకు ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తాయి మన ఛానల్లో. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే మనకు సంచలనం సృష్టించినటువంటి ఈ కేసు మనకు పోలీసులకే సవాల్గా మారింది. ఇక పోలీసులు దీన్ని సవాల్గా తీసుకుని ఈ యొక్క కేసును ఛేదించడం జరిగింది. ఎటకేలకు మనకు gurumurthyని అరెస్ట్ చేసి gurumurthy నిందితుడిని గుర్తించి ఇతని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇతని కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇతను చేసిన చిల్లర వేషాలన్నీ కూడా చూస్తే మనము ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా భూమి మీద, ఇలాంటి మనుషులు కూడా మనుషుల మధ్య తిరుగుతున్నారా, ఇలాంటి మనుషులు సమాజంలో ఇంకా ఉన్నారా, అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనిపిస్తుంది. ఒకసారి నేను చేశానంటాడు, రెండోసారి నేను కాదంటాడు. నన్ను దమ్ముంటే పట్టుకోండి, నాకు దగ్గర మీ దగ్గర ఆధారాలు ఉంటాయని పోలీసులకే సవాళ్ళు విసిరినటువంటి gurumurthy, ఈ gurumurthy కథ చూస్తామని అప్పట్లోనే చెప్పారు మన సిపి గారు. అలాగే ఈయన కథ చూశారు. ఈయన కథ చూసి ఈయనంతా కూడా చుట్టుపక్కలంతా కూడా విచారిస్తే వీడు చాలా మంచోడు, అంటే మంచి ముసుగులో ఉన్నటువంటి పెద్ద శాడిస్ట్, ఒక రకంగా చెప్పాలంటే ఇతనికి లోపలంతా కూడా ఈ శాడిజం, సైకోయిజం రెండు కూడా ఉన్నాయి మనసులో. కానీ పైకి మాత్రం చాలా మంచోడు gurumurthy, చాలా మంచోడు gurumurthy, అందరికీ ఉపయోగపడేవాడు gurumurthy, అందరికీ సహాయం చేసేవాడు gurumurthy. ప్లాస్టిక్ వస్తువులు వాడు, అయ్యా రాయల్ ఫ్యామిలీ అంతా కూడా మనకు స్టీల్ పాత్రలోనే తినేవాడంట gurumurthy. ఇట్లా మనకు ఇవంతా కూడా ఇతని గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది, మనకు సరిపోదు ఈ వీడియో అంతా కూడా. ఇలాంటి వ్యక్తి అసలు భార్యని ఎందుకు హతమార్చాడు, అసలు ఇతని భార్య చేసిన తప్పేంటి, అసలు భార్య మీద వీళ్ళు నలుగురు ఫ్యామిలీ అంతా కూడా ఎందుకు కుట్ర చేసి పగ పన్ని ఈ పరువు హత్య, ఇది మనకు మామూలు హత్య కాదు, ఇది పరువు హత్య. మనకి పరువు హత్యలు అప్పుడప్పుడు కూడా కలకలం రేపుతూ ఉంటాయి, మనకు ఆలోచింపజేస్తూ ఉంటాయి పరువు హత్యలన్నీ కూడా. ఇక్కడ తెలుసుకోవాలి, ఒకరు కులం కోసం చంపేస్తే మరొకరు పరువు కోసం చంపేస్తారు. ఇవన్నీ కూడా ఏంటండి అసలు అర్థం కాని విషయాలు ఇవన్నీ కూడా. అసలు ఇవన్నీ కూడా ఏంటి, మొన్నటికి మొన్న మనం చూస్తే సూర్యాపేట ఘటన, మనకు బంటి కేసు, కులం ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారని వాళ్ళ నానమ్మ ఉసిగొల్పింది వీళ్ళని, మనోళ్ళని, మీరు పోయి లేపేయండి రావాన్ని మళ్ళీ చూద్దాం మనము, ఇప్పుడు మన చెల్లెల్ని వీడు చేసుకొచ్చుకుంటాడు, మన క్యాస్ట్ ఏంటి వాని క్యాస్ట్ ఏంటి, నువ్వు వీని కథ చూసేయండి అని చెప్పి మనల్ని రెచ్చగొట్టి ఇప్పుడు వాళ్ళకు జీవితంతో కూడా ఇప్పుడు జైల్లో ఉండే పరిస్థితిని తీసుకొచ్చిందేమో. అసలు ఇలాంటివన్నీ కూడా క్షణిక విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంతమంది అసలు ఆలోచించరు. ఏం ఇంకా ఎవరైనా పక్కన వాళ్ళు చెప్తే నువ్వు చేసే ఇది చూద్దాం మళ్ళీ చూద్దామంటే ఇంకా వాళ్ళ మాట ఫాలో అయిపోయి ఆవేశంలో పోయి చేసేస్తారు, తర్వాత బాధపడతారు తెలిసిన తర్వాత. ఇక్కడ అది పక్కన పెడితే, మనకు ఆ ట్రాక్ పక్కన పెడితే ఇక్కడ gurumurthyకి పశ్చాత్తాపం కూడా లేదు, కనీసం అంటే మనం ఈ తప్పు చేసామనే ప్రాయశ్చిత్తం కూడా లేదు. మరి అంతగా మాధవి ఏం బాధ పెట్టిందని చూస్తే ఇక్కడ ఏం బాధ పెట్టింది లేదు. అసలు మాధవి ఏం చేసిందో తెలుసా? మాధవి ఇతన్ని పంచాయతీకి ఈడ్చిందండి. అది ఈ మాధవి చేసిన తప్పు. మాధవి కట్టుకున్న భార్య మీద అంత పగ పెంచుకోవడానికి ఇతను నన్ను 10 మందిలో పెట్టి నా పరువు తీసింది అంటే మనోడికి ఇల్లీగల్ అఫెక్ట్. అంటే మనం అప్పట్లో కూడా చూసాం, ఉంచుకున్న దానికోసం కట్టుకున్న దాన్ని మనకు ఇబ్బంది పెట్టాడని. అట్లా వీడేం చేశాడంటే మనకు ఉంచుకున్న దానికోసము ఇక్కడ కట్టుకున్న ఆమె మీద పగ పెంచుకున్నాడు. ఈ ఉంచుకున్న ఆమెతో ఉన్నాడని చెప్పేసి మాధవి ఏం చేసిందంటే నా జీవితం పోతుంది, నా పిల్లల భవిష్యత్తు పోతుంది, నా సంసారం నాశనం అయిపోతుందని చెప్పేసి మాధవి పెద్దవాళ్ళకి చెప్పి వాళ్ళ ఊర్లో పంచాయతీ పెట్టించింది. ఇక ఈ పంచాయతీలో మనోడిని కడిగి పారేశారు అంతా కూడా. అరే నువ్వు ఇట్లా పనులు చేయడం మంచిదా, నీకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, ఇంత మంచి భార్య ఉంది, ఇంత మంచి పిల్లలు ఉన్నారు, మళ్ళీ వీళ్ళ కోసం నువ్వు ఉండాలి, ఇట్లా ఇల్లీగల్ పనులన్నీ చేయకూడదు అని చెప్పేసి, ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని చెప్పేసి వాళ్ళంతా కూడా పంచాయతీలో పెద్ద మనుషులంతా కూడా మందలించారు. ఇది గుర్తుపెట్టుకున్నాడు gurumurthy. సరే gurumurthy ఇట్లా పగ పెట్టుకుని భార్య మీద కోపం ఎక్కువ అయిపోయింది gurumurthyకి. నన్నే పంచాయతీకి ఇడిచి నన్ను 10 మందిలో నా పరువు తీస్తావా అని చెప్పేసి పరువు కోసం పగ పెంచుకున్నాడు భార్య మీద. సరే అక్కడికి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. మనము ఇప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు పక్కన వాళ్ళు మనకు పుల్లలు పెడతారు. అంటే పక్కన వాళ్ళు ఎగేస్తారు బాగా, నువ్వు నీ భార్య ఇట్లా చేసింది అట్లా చేసింది, నువ్వు నీ పరువు అంతా తీసేసింది నీ భార్య, నీ భార్యని ఏమనకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు ఇదే, నువ్వు ఏదో ఒకటి చేయాలా ఏదో ఒకటి చేయాలా అని చెప్పేసి ఇక్కడ gurumurthy చెల్లెలు, gurumurthy తమ్ముడు, gurumurthy అమ్మ వీళ్ళంతా కూడా పుల్లలు పెట్టారు gurumurthyకి, ఎగ్గొట్టారు. ఇక్కడ సూర్యాపేట కేసులో నాయనమ్మ ఎట్లా చెప్పిందో అట్లా వీళ్ళు ఇక్కడ ఎగ్గొట్టారు gurumurthyని. నువ్వు చూసేరా, నువ్వు చూసే ఆ అమ్మాయి కథ, నీ భార్య కథ చూసే మళ్ళీ చూద్దామని చెప్పేసి నీకు రెచ్చగొట్టారు బాగా gurumurthyకి. మనోడు రెచ్చిపోయాడు, రెచ్చిపోయి ఇప్పుడు కటకటాల్లో ఉన్నాడు, అంటే ఊసలు లెక్క పెట్టుకుంటున్నాడు ఇప్పుడు. చూడండి, అది పక్కన పెడితే మనకు ఎంత కడుపు కోత, ఎంత ఆ పిల్లలకి ఎవరు తెస్తారండి తల్లిని చెప్పండి. ఇంకొక ఆమెను తల్లిగా యాక్సెప్ట్ చేయగలరా వాళ్ళు? ఇప్పుడు మన పిల్లలు మనం చూసుకోవడానికి మనకే ఒక్కొక్కసారి మనకే చిరాకేస్తుంది, అంటే కొంచెము ఇబ్బంది ఫీల్ అవుతాం. మన పిల్లల్ని మనం సక్రమంగానే చూసుకోలేకున్నాం ఇప్పట్లో, ఇప్పుడున్నటువంటి కాలంలో. మరి వేరే ఒక ఆమె వచ్చి ఆ పిల్లలను తల్లిగా చూడాలంటే, అంటే పిల్లలుగా సొంత పిల్లలుగా చూడాలంటే కాదు కదా. ఇప్పుడు gurumurthy కొన్ని రోజులు జైల్లో ఉంటాడు, తర్వాత బయట వచ్చేస్తాడు, బయట వచ్చేసి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుంటాడు, ఇక ఉంచుకున్న దాన్నే పిలుచుకొచ్చుకుంటాడండి. కాకపోతే ఇక్కడ ఆ పిల్లల్ని చూస్తుందని గ్యారంటీ లేదు కదా. కాబట్టి ఇట్లా ఇప్పుడు మాధవి తల్లిదండ్రులకు ఎంత కడుపు కోత చూడండి, కానీ పెంచి నీ చేతిలో పెట్టి ఇప్పుడు నీ చేతిలోనే ఇలా అయిపోయిందంటే వాళ్ళకి ఎంత కడుపు కోత. ఇట్లా చాలా బాధలు అనిపిస్తాయి. ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకే ఆ బాధ అర్థమవుతుంది. వాళ్ళ బిడ్డపడే బాధలు వాళ్ళకు చాలా బాధను అనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పెంచి సాకి ఒక ఐ చేతిలో పెడతారు, నువ్వు బాగా చూసుకోవాలి నా కూతురుని అని చెప్పి అప్పగిస్తారు. అప్పగించిన తర్వాత అది బాగుంటే సరిపోతుంది. వాళ్ళ సంసారం బాగలేని వాళ్ళు ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారో ఈరోజు ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులకే తెలుస్తుంది ఆ బాధ. కాబట్టి ఇట్లా జరుగుతున్నాయి సమాజంలో. ఇవన్నీ కూడా మన పిల్లలకు ముందుగానే మనం చెప్పుకోవాలి. ఆడపిల్లలుగా ఉన్న ఇట్లా ఉంటాయమ్మా తల్లిదండ్రులు, మీకు చెప్తున్నాం మేము, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో నువ్వు. అత్తగారింటికి పోయినప్పుడు కూడా ఇవన్నీ కూడా మీరు ఎలా ఉండాలి ఏంటని మనం నేర్పించుకోవాలండి మన పిల్లలకు. మనం ఇలా చెప్పుకోకపోయినామంటే ఇట్లా ఫ్యూచర్లో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వాళ్ళు ఇట్లా చూసుకొని ఇప్పుడు gurumurthy మీద హత్యాయత్నం కింద ఒక కేసు మొదలైంది. ఇక వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ అమ్మ సుబ్బలక్ష్మమ్మ, వాళ్ళ చెల్లెలు సుజాత, వాళ్ళ తమ్ముడు కిరణ్, వీళ్ళ ముగ్గురు పైన గృహహింస కేసు నమోదైంది. జీవితాలు ఆగమైపోయాయి కదండి. మీరేం బాగానే ఉన్నారు, ఆమె ఇక్కడ భూమి మీదే లేదు, ఆమె ఆత్మకు శాంతన్న చేకూరాలి కదా. మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా అలాగే వదిలేస్తే మీరు ఇంకొక 10 మందికి నేర్పిస్తారు మీరు చేసిండేది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మనమే డిసైడ్ చేయాలి. ఇలాంటి వాళ్ళకి తగిన శిక్షలు పడాలి, ఇలాంటి వాటికి కఠినమైన శిక్షలు రావాలి. అప్పుడే ఇంకొకరు చేయడానికి భయపడతారు. మొత్తానికి ఇది పరువు హత్య అండి, ఖచ్చితంగా ఇది పరువు హత్య. ఇక్కడ పగతో కూడినటువంటి పరువు హత్య ఇది, కావాలని ఏం చేసింది కాదు, మనకు పగతో కూడినటువంటి పరువు హత్య. కేవలం పంచాయతీలో పరువు తీసిందనే ఉద్దేశంతోనే gurumurthy, gurumurthy వాళ్ళమ్మ, gurumurthy తమ్ముడు, gurumurthy చెల్లెలు వీళ్ళంతా కూడా ప్లాన్ చేసి ఈ మాధవిని అయితే హతమార్చారు. ఇక వీళ్ళకు శిక్షలు పడాలి, కఠినమైన శిక్షలు ఉండాలి, మాధవి ఆత్మకు శాంతి చేకూరాలని మనం అనుకుందాం. తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.